ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పిక్చర్ చూస్తే ఏమనిపిస్తుంది? కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నారు అంతే అనిపిస్తుంది కదా. కాకపోతే అక్కడ ఫోటోలో కనిపిస్తున్న ఆ వ్యక్తి గురించి తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. కాబట్టి చూడండి వీడియో అయితే కనుక స్కిప్ చేయకుండా. అప్పుడు ఆ వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు కూరగాయలు అమ్ముతున్నారు, ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రైతు మార్కెట్లో ఒక బామ్మ వాళ్ళ మనవరాలతో కలిసి కూరగాయలు అమ్ముతూ ఉంటుందన్నమాట. అయితే ఆ కూరగాయల మార్కెట్కి ఒక అతను తన ఫ్రెండ్ని తీసుకొని కూరగాయలు కొనడానికి వస్తాడు. అయితే ఆ బామ్మ దగ్గరికి వచ్చి కూరగాయలు కొంటూ ఉంటాడు. అయితే అక్కడున్న బామ్మ వల్ల మనవరాలు ఆడుకుంటూ ఆడుకుంటూ వేరే దగ్గరికి వెళ్ళిపోతుందన్నమాట. కాకపోతే ఆ బామ్మ ఆ విషయాన్ని పట్టించుకోదు. అలాగే కూరగాయలు అతని అబ్బాయి కూడా, వచ్చిన అబ్బాయి కూడా కూరగాయలు కొనుక్కుంటాడు. ఆ తర్వాత ఆ బామ్మ కనిపిస్తుంది, మనవరాలు ఏమైపోయింది అని చెప్పి మనవరాలను వెతకడం కోసం వెళ్దాం అని చెప్పి అనుకుంటుంది. కాకపోతే నేను మనవరాల కోసం వెతకడానికి వెళ్తే ఇక్కడ ఉన్న కూరగాయలు పాడైపోతాయి, ఆవులు మేకలు వచ్చి తినేస్తాయి అని చెప్పేసి అక్కడికి వచ్చిన ఒక అతన్ని కూర్చొని కొంచెం కూరగాయలు చూస్తూ ఉండమంటుంది. అయితే అక్కడ ఉన్న వ్యక్తి, సరే బామ్మ మీరైతే వెళ్ళండి నేను చూసుకుంటాను అని చెప్పి అతను కూరగాయల దగ్గర కూర్చొని, ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి అనమాట, అతను కూర్చొని ఉంటాడు. అయితే కస్టమర్స్ కూడా వస్తే కస్టమర్స్కి కూరగాయలు కూడా అమ్ముతాడు. ఈలోపు బామ్మ తన మనవరాలను తీసుకొని వెతుక్కొని వస్తుంది. అతనికి సహాయం చేసినందుకు thanks చెప్తుంది. అక్కడ నుంచి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. అయితే ఇంతలో తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వెనక వాళ్ళ ఫ్రెండ్ ఇలా కూరగాయలు అమ్మేదాన్ని ఫేస్బుక్లో పెడతాడు. అది చూసిన వాళ్ళంతా కూడా షాక్ అవుతారు, ఇదేంటి ఇతను కూరగాయలు అమ్మడం ఏంటి అని.
అతడు
అసలు ఇంతకీ అతను ఎవరో తెలుసా? ఉత్తరప్రదేశ్కి చెందిన కలెక్టర్ అఖిలేష్ కుమార్ మిశ్రా. అంత పెద్ద స్థాయి అయినా సరే ఆ బామ్మకి ఆమె వయసు గౌరవం ఇచ్చి ఆమె మాట కాదనలేక కూర్చొని అమ్ముతాడు.
కి
అయితే చాలామంది ఫేస్బుక్లో మెసేజ్లు చేయడం వల్ల దానికి సమాధానం చెప్తాడు. నేను ఒక పని మీద అటు వెళ్ళడం వల్ల నేను మా ఫ్రెండ్ కలిసి కూరగాయల మార్కెట్కి వెళ్ళాము. అప్పుడు బామ్మ వాళ్ళ మనవరాలు తప్పిపోవడంతో నన్ను కూర్చోమంది కాబట్టి కొంతసేపు కూర్చున్నాను. దాన్ని మా ఫ్రెండ్ తెలియకుండా నాకు తెలియకుండానే ఫేస్బుక్లో పెట్టని చెప్పి ఆ ఫోటోని అయితే డిలీట్ చేసేస్తారనమాట.
అంటాడు.
ఈ విధంగా ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా అతను తలుచుకుంటే కూరగాయల మార్కెటే తన దగ్గరికి వస్తుంది. అయినా సరే అతను తన స్థాయిని కూడా మర్చిపోయి పేదవాళ్ళకి హెల్ప్ చేయడం ఇలాంటివి కనుక బాగా చేస్తున్నారనమాట. ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉంటారు. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.